హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుకాయలతోని అప్పాలు చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా ఇది చాలా బాగుంటుంది. ఇలా ఈ సీజన్లో మనకు చిక్కుడుకాయలు దొరుకుతుంటాయి కదా, ఈ విధంగా మీరు ట్రై చేశారంటే చాలా రుచిగా వస్తాయి. చేయటం కూడా అండి చాలా ఈజీనే, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా ఏంటి దీని వివరాలన్నీ మీకు చెప్పే ముందు నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా, వేరే మనకు చట్నీ కూడా అవసరం లేదండి. ఇలా కర్డ్తోని మనం తింటే చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. దానికోసం చిక్కుడుకాయలండి, ఒక కప్పు చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒక గిన్నెలో పోసి కొన్ని వాటర్ పోసేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఇది కొంచెం సాల్ట్, వాటికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అది విజిల్ పోయేలోపు ఒక మిక్సీ జార్లో మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత కొన్ని అల్లం ముక్కలు, దీనికి కొంచెం అల్లం ఉంటే బాగుంటుంది రుచి. కొంచెం పసుపు వేసేసుకొని ఈ మిర్చికి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసుకోండి. దీన్ని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ఇలా పెద్ద సైజు ఉల్లిపాయను వేసేసుకొని ఇవి కూడా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా అక్కడక్కడ మనకు ఉల్లిపాయలు వచ్చేస్తే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకోనండి. అందులో మనం ఇందాక ఉడికించుకున్న చిక్కుడుకాయలను ఇందులో వేసేసుకొని దీన్ని ఒక గంటతోని ఈ విధంగా స్మాష్ చేసేసుకోండి. ఇవి మరీ ఎక్కువ కాకుండా అండి, కొద్ది కొద్దిగా స్మాష్ చేసుకుంటే మనకు అప్పాలు అక్కడక్కడ వచ్చి చాలా బాగుంటుంది రుచి కూడా. ఈ విధంగా మొత్తం దీన్ని వెనుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు కప్పుల బియ్యపిండి, ఇది ఇంట్లో ఉన్న బియ్యపిండినే వాడాను. ఈ విధంగా రెండు కప్పుల బియ్యపిండి తీసుకోండి. ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ఉందిగా, అది ఇందులో వేసేసుకోండి. ఇది మొత్తాన్ని ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కలిపి నేను వేసేసాను. కొంచెం శనగపప్పు అండి, ఇది పచ్చి శనగపప్పు నేనైతే విడిగా వేసాను. నచ్చిన వాళ్ళు కొంచెం ఒక వన్ అవర్ కూడా నానబెట్టి వేసుకోవచ్చు. కొన్ని నువ్వులు వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వాటర్ పోయకముందే ఇదంతా ఒకసారి కలిపే విధంగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకోండి. అలా కలిపేసుకుంటే మనకు వాటర్ కొంచెం తక్కువ పడతాయి. ఈ విధంగా కారం ఉప్పు అన్నీ కూడా పిండికి పట్టేసి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకు ఎంత వీలైతే అంత గట్టిగా కలుపుకోండి. పిండిని ఎప్పుడైనా ఇలా గట్టిగా కలిపితే ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోండి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసేసుకోనండి. దీన్ని ఒక ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం ఆయిల్ వేసేసి అదిమేసుకోండి. ఇది మరీ మందం కాదు, అలానే మరీ పల్చం కాకుండా కొంచెం మీడియంగా అదుముకోండి. అలా అప్పుడు మనకు అది కొంచెం రోస్ట్ పైన రోస్ట్ వచ్చేసి లోన మెత్తగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అదుముకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై నచ్చని వాళ్ళు మన పెంక మీద కూడా వేసుకోవచ్చండి. కానీ డీప్ ఫ్రై చేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదండి దీనికి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. అంతేనండి. ఇలా మనకి ఎన్ని కావాలన్నీ చేసేసుకుంటే ఈ సీజన్లో చిక్కుడుకాయలు ఈ విధంగా కూడా మనం వాడుకోవచ్చండి. చాలా ఈజీగా రుచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, బంధువులకు షేర్ చేయండి. చివరిలో మీకు ఇప్పుడు ఒక చిట్కా చెప్తానండి. శీతాకాలంలో మనకు స్కిన్ అనేది కొంచెం పొడిబారుతుంది కదా, అలా పొడిబారకుండా ఉండాలంటే రోజుకు ఒక రెండు స్పూన్ల గుమ్మడి గింజలు తీసుకోండి. గుమ్మడి గింజల వల్ల మనకు చర్మం అనేది పొడిబారకుండా ఉంటుంది. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.